తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలి. అంటే ఈ వ్రతం ఎన్ని రోజులు చేయదలుచుకుంటే నూట ఇరవై రోజులైనా చేయొచ్చు, ఐదు రోజులైనా చేయొచ్చు అని చెప్పాను కదా. మీరు ఎంత చేయదలుచుకున్నారో ఆ రోజుల్లో ఇవి పాటించండి. తెల్లవారుజామునే లేచి స్నానం చేయడం ఒకటి. రెండవది ఏమిటి అంటే కూర్చుని పూజ చేసుకోవాలి శ్రీ మహావిష్ణువుకి. ఎలా చేయాలండి పూజ? గతంలో ఒక డెమో వీడియో చేసి ఇచ్చారు శ్రీరామ్ శ్రీవాణి. ఆ వీడియో పెట్టుకోండి మీరు. ఆ ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది సరిగ్గా చేస్తే మీరు ఆ పూజ వీడియో ప్లే చేసుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు అరగంట కనీసం పూజా సమయానికి వెచ్చించండి. ఆ వీడియో లింక్ ఈ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి. అలాగనే ఏదో వంట చేస్తున్నా, డ్రైవింగ్ చేస్తున్నా, ఏం చేస్తున్నా వీలుంటే విష్ణు సహస్రనామం పెట్టుకోండి. ఇది రెండో నియమం. ఇంకా మూడవది ఏమిటంటే ఈ వ్రతం చేసేన్ని రోజులు ఇష్టమైన వస్తువుని త్యజించాలి అని చెప్తారు. దాని మీదకి మనస్సు పోకుండా ఉండేలా చూసుకోండి. ఇంకా నాలుగవది మౌనవ్రతం పాటించాలి అని ఒక నియమం. మౌనవ్రతం అంటే ఏమిటండి అంటే మనం సామాన్యంగా అనుకుంటాం మాట్లాడడం మానేయడం అని. కాదు, మౌనవ్రతం అంటే అనవసరమైనవి మాట్లాడడం మానేయడం. అవసరమైనవి మాట్లాడండి, అనవసరమైనవి ఒక్కటి కూడా మాట్లాడకండి. అలాగే శుభాన్నే పలకండి, అశుభాన్ని పొరపాటును కూడా పలకండి. ఎందుకంటే విపరీతమైన వాక్శక్తి వస్తుంది చాతుర్మాస్యం చేస్తే. దానివల్ల ఎవరినైనా పొరపాటున ఒక అశుభమైన మాట అన్నారనుకోండి, అది నిజం అయిపోతుంది కూడా. అందుకని అశుభాన్ని పలకండి. ఇంకా